హాయ్ సార్, నేను కిషోర్ బాబు అండి. ఇవాళ వీడియోలో చెప్పేది ఏంటంటే, మనకి ఈ సిస్టమ్ అయితే మేము పెంటియం కోర్టుడియో సిస్టమ్స్ అన్ని ఇవి ఇప్పుడు మేము ఈ సేల్ చేస్తామండి. 4 GB RAM, 160, 250 GB hard disk మేము ఇది ఈ ప్రైస్ అయితే 1200 రూపాయలకి సేల్ చేస్తామండి. ఇదైతే నో వారంటీ, గ్యారంటీలు ఏముండవండి. టెస్టింగ్ వారంటీ ఉంటుంది. 1200 రూపీస్, 1200 రూపీస్కి మేము ఈ సిస్టమ్ అయితే సేల్ చేస్తాం. ఇదైతే నార్మల్ యూసేజ్కి ఆడియో మనం నార్మల్ రేడియో ఎట్లా వింటాం అట్లా నార్మల్గా ఇది ఏదైనా సరే ఓన్లీ CPU 1200 rupees. నార్మల్గా వాడుకోవడానికి పనికి వస్తుంది. ఏదన్నా సరే గేమ్స్ వాటికి పనికిరాదు, నార్మల్ యూసేజ్ పనిచేస్తుంది. 1200 రూపీస్. ఇది క్వాంటిటీ అసెంబుల్డ్ కానీ బ్రాండెడ్ కానీ ఏదైనా సరే, ఏదైనా ఏ క్వాంటిటీ ఉంటే ఆ క్వాంటిటీ ఇస్తాం. 1200 rupees only CPU 1200 rupees. మా అడ్రస్ అయితే TR computers and service, shop number 30, Annapurna block, Ameerpet, location TR computers. మా లొకేషన్ గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు TR computers అని సెర్చ్ చేయండి. మా ఇదైతే మాకు ఫోన్ నెంబర్ 9553106699 contact చేయండి. 9553106699 కాంటాక్ట్ చేయండి. ఇది సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి.